సభకు నమస్కారం. వేదికని అలంకరించిన పెద్దలు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, నాకు దైవ సమానులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరియు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఎవరు ఆపదలో ఉన్నా, ఎటువంటి ఆపత్కర పరిస్థితులు ఉన్నా నేనున్నాను అంటూ ముందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆవిడ భువనమ్మ గారు ఎక్కడ బాధలు ఉంటే అక్కడ ఉండే భువనమ్మ గారికి, మంత్రులు కొల్లు రవీంద్ర గారికి, యార్లగడ్డ వెంకట్రావు గారికి, వసంత కృష్ణప్రసాద్ గారికి, అహ్మద్ బాబు గారికి, గద్దె రామ్మోహన్ రావుకి మరియు కలెక్టర్ గారికి, అంతేకాకుండా వేదిక ముందు ఉన్నందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి సంక్షేమం, అంతేకాకుండా అభివృద్ధి రెండు సమపాళ్లలో తీసుకువెళ్ళే ముఖ్యమంత్రి వర్యులు ఉండటం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పండగ వాతావరణం ఉంది. ఇవాళ సూపర్ 6లో ఉన్న పథకాలే కాకుండా హామీ ఇవ్వని ఎన్నో పథకాలు, ఇవాళ సంక్షేమ పథకాలు పేద ప్రజల ముందు తీసుకురావటమే కాకుండా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారం రోజుల ముందే దీపావళి పండగ అంటే మనకి ఒక గూగుల్ అనే ఒక సంస్థ విశాఖపట్నానికి తీసుకురావటంలో నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో ఇవాళ గూగుల్ అనే ఒక సంస్థ రావటం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ దీపావళి వారం రోజుల ముందే జరుపుకుంటున్నాం. అటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉండటం మన అందరి అదృష్టం. దేశంలోనే అతి కొద్ది నాయకులు ఉన్నారు ఇటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోగలిగిన నాయకులు. ఎందుకంటే దేశంలో ఉన్న వాళ్ళందరూ చాలా ఆశయాలతో ముందుకు వస్తారు. రెండు నదులని అనుసంధానం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరి వల్ల ఇవాళ దేశంలో అవలా ఇవాళ గోదావరి కృష్ణా నదులను అనుసంధానం చేయటమే కాకుండా అందరూ చెప్తారు రెండు నగరాలు కడుతున్నారని, కాదు, ఆయన మూడు నగరాలు కడుతున్నారు. ఆల్రెడీ సైబరాబాద్ కట్టి చూపించారు. రెండు ఈ విజయవాడ అమరావతి నగరం, విజయవాడ కూడా ఈ అమరావతిలో ఒక భాగం, అమరావతి నగరం. మూడోది ఇవాళ ఎన్నో టెక్ సంస్థలు వైజాగ్ వచ్చి వైజాగ్ చుట్టుపక్కల కూడా ఒక సైబర్ సిటీ రాబోతున్నందుకు మూడు నగరాలు కట్టిన వ్యక్తి ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే.
మనం చాలా అదృష్టంగా భావించాలి. ఇవాళ ఎంతోమంది మహిళలు ఇవాళ మన ఇష్ట దైవం గౌరవ మాజీ ముఖ్యమంత్రి మన దైవ సమానులు నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో మహిళలకి సమాన హక్కు తీసుకొస్తే, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటిలోనూ ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళ ప్రయాణం చేయటానికి వాళ్ళ ఉచితంగా బస్సు సర్వీసులు, అన్నిటికీ అన్నా ముఖ్యంగా తల్లికి వందనం ద్వారా ప్రతి తల్లి ఇంటిలో ఎంతమంది చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చేసి ఇవాళ మహిళా పక్షపాతిగా వారు నిలబడ్డారు. అటువంటి గొప్ప వ్యక్తికి మనం అందరం వారసులుగా, నేనైతే ముఖ్యంగా ఆయన వారసుడిగా, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా ఉండటానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. గౌరవ ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ 2047, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర 2047, ఈ రెండు సిద్ధించాలని వారు కోరుకునే ఈ రెండిటికి ఇవాళ ఈ జిఎస్టీ ఉత్సవం మనం చూస్తే దేశంలో అన్ని ఉత్సవాలు జరుగుండవేమో, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 98,000 జిఎస్టీ అవేర్నెస్ ఉత్సవాలు జరిగినాయి అంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వంలో జరగటం, ప్రతి వాళ్ళందరికీ కూడా ఇవాళ జిఎస్టీ మీద అవేర్నెస్ కూడా రావడం జరుగుతుంది. ఇవాళ ఆయన అత్యంత రద్దీగా ఉండే ప్రాంతమైన బీసెంట్ రోడ్లో ఆయన జిఎస్టీ వ్యాపారస్తులు, చిరు వ్యాపారుల్ని, అంతేకాకుండా ప్రజల్ని కూడా పలకరించి విజయవాడలో ఒక 2 డబల్ దీపావళి చేసే కార్యక్రమంలో మొదట అక్కడ చేసి ఇక్కడికి రావడం రెండోసారి మాకు చాలా ఆనందంగా ఉంది విజయవాడ నగర ప్రజలందరికీ. ఏదైతే ప్రధానమంత్రి గారు చిన్న చిన్న పరిశ్రమలు పెరగాలి, ఎంఎస్ఎంఈలు పెరగాలంటారో, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటిలోనూ ప్రతి ఇంటికి ఒక entrepreneur, an entrepreneur in a family అని ఆయన ఏది ఆశిస్తారో, ఆయన P4 పేదలకి, ధనికుల దగ్గర నుంచి పేదలకి, అట్టడుగు వర్గాలకి సహాయం అందే విధంగా P4 అని ఆయన ఆశయంతో ఏదైతే ముందుకు వెళ్తున్నారో, ఇవాళ the society for vibrant Vijayawada వారి అడుగుజాడల్లో ఈ కార్యక్రమాలు నిర్వర్తించడానికే ఈ సొసైటీ ఇక్కడ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తూ ఉంటారు, టూరిజం ఏ ఇజం లేదు, టూరిజం ఒకటే మిగులుద్దని. ఇప్పుడు కాదు, ఆయన 15 సంవత్సరాల ముందే చెప్పారు. ఇవాళ అందరూ ఆచరిస్తున్నారు. ఇవాళ IT అందరూ అనుకునేది IT పరిశ్రమ ఒకటే చంద్రబాబు నాయుడు గారి పేటెంట్ అంటారేమో, కానీ క్రీడలు ఎప్పుడూ national games, Afro Asian games హైదరాబాద్లో చేయటమే కాకుండా ఇవాళ ఫార్మా ఇండస్ట్రీ హైదరాబాద్లో సెటిల్ అయిందంటే ఆ రోజు ఆయన చేసిన కార్యాచరణల వల్లే ఇవాళ జినోమ్ వ్యాలీ ప్రపంచానికి ఇవాళ మెడిసిన్ అందించే గొప్ప ఏరియాగా పెద్ద పెద్ద సంస్థలు రావడం జరిగింది. అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్కి వచ్చింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చే 3 సంవత్సరాల సమయం లోపల వారు చెప్పినట్టు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా ఇక్కడ ఉన్న యువత ఇక్కడే ఉద్యోగాలు చేసే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో, అంతేకాకుండా data centers for artificial intelligence, అంతే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, ఇవన్నీ వచ్చి ఇక్కడ ఉన్న యువతకి మరిన్ని ఉద్యోగాలు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దానికి మనమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు పెట్టుకోవాలి, తెలుపుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ సొసైటీ గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఒకటే చెప్తూ ఉంటారు, ఎక్కడైనా కూడా సిటీ అనేది ఒక వైబ్రెంట్గా ఉండాలి, ఒక స్పిరిచువల్ టూరిజం పెరగాలి, ఒక టూరిజం పెరగాలి, అప్పుడే సర్క్యులేషన్ ఆఫ్ మనీ ఉంటుంది. ప్రతి పేదవాడి దగ్గర కూడా సర్క్యులేషన్ ఆఫ్ మనీ ఉండాలంటే ఇటువంటి ఉత్సవాలు జరగాలి. వీటితో పాటు సార్ మీరు అనుకున్న P4 కూడా ఈ వైబ్రెంట్ సొసైటీ ఫర్ విజయవాడ ఎక్కడెక్కడైతే ఈ ప్రాంతంలో ఉన్న పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐల్ని అందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి మీరు అనుకున్న P4 విధానాలు కూడా విజయవంతంగా పనిచేస్తుందని ఈ సొసైటీ తరపున మీకు హామీ ఇస్తున్నాం సార్. తప్పకుండా విజయవాడ నగరమే కాదు, ఇక్కడ ఉన్న ఈ ప్రాంతమే కాదు, ఆంధ్రప్రదేశ్ కూడా మీరు అనుకున్న ఆశయాలు అనుగుణంగా ప్రయాణిస్తామని తెలియజేసుకుంటూ అందరి తరపున, ఈ విజయవాడ నగర ప్రజల తరపున దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన భువనమ్మ గారికి మీకు మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ విజయవాడ ప్రజల తరపున ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you sir.
ధన్యవాదములు సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతూ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయులు సహచర మంత్రివర్గ సభ్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కేశినేని.